పత్రికా విలేకరులకు నమస్కారాలు. నిన్న బీర్ల ఐలయ్య గారు, మన ఎమ్మెల్యే గారు, కాంగ్రెస్ పార్టీ విప్ గారు మాట్లాడిన మాటలు చాలా అవమానకరంగా ఉన్నాయి. ఎందుకంటే స్థాయిని విమర్శించ బట్టి విమర్శించాలి ఏదైనా. బీర్ల ఐలయ్య గారు కేటీఆర్ గారిని, హరీష్ రావుని విమర్శించే స్థాయి నీదా? నీ స్థాయి ఏందో నువ్వు గుర్తుంచుకో ముందు. కారు షెడ్డుకి వెళ్ళిందా, సర్వీసింగ్కి వెళ్ళిందా, అది మా పార్టీలో ఒక అంతర్భాగమే, మేము మాట్లాడుకుంటున్నాం, అది అంతర్గత విషయం. అది నీకెందుకు? అది నీ పార్టీలో మరి నీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడా? రేపు పొద్దుగా ఇవాళ లోన్ తీసుకోరు, రేపు పొద్దుగా మొత్తం మాఫీ చేస్తున్నా రెండు లక్షల రూపాయలు అని చెప్పిండు. రేపు పొద్దుగా రైతు బంధు పడతా అన్నాడు, పడ్డదా? ఎక్కడ పడ్డది? ఇక నిన్నమనే మా కేసీఆర్ ఇచ్చిన కళ్యాణ లక్ష్మి కూడా నువ్వు వంచినావు. మరి కళ్యాణ లక్ష్మి ఇచ్చేటప్పుడు తులం బంగారం మర్చిపోయినావా? ఇవన్నీ తప్పుడు మాటలు చెప్పి అబద్ధాలు ఆడి ఇవాళ మీరు గవర్నమెంట్లోకి వచ్చారు. మా కేసీఆర్ గారు చేసిన అభివృద్ధిని మీరు మైమర్పించేలాగా తప్పుడు మాటలు ప్రజలు నమ్మిరు, అభివృద్ధిని నమ్మలే. దయచేసి ఇంకోసారి కేటీఆర్ని కానీ హరీష్ రావును కానీ ఎక్కడ కూడా విమర్శిస్తే నీ ఖబర్దార్ బీర్లయ్య. ఇవాళ నువ్వు ఈ స్థాయిలో ఉన్నావు, ఇక్కడ వచ్చినావు అంటే కేసీఆర్ గారు దయ వల్ల, ఆయన పుణ్యాన ఇవాళ ఆయన వచ్చి యాదగిరిగుట్టను అభివృద్ధి చేస్తే ఇవాళ రియల్ ఎస్టేట్ పెరిగి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకొని డబ్బు సంపాదించి అలా నువ్వు ఎమ్మెల్యే అయినావు, ఒక విప్ అయినావు అంటే అది ఎవరి వల్ల? కేసీఆర్ వల్ల. అది మర్చిపోయి గురిగింజ కింద కింద నల్లగా ఉంటుందని మర్చిపోయి మాట్లాడుతూ ఉన్నావు. ఖబర్దార్ ఐలయ్య గారు, నీకు ఇంకా గౌరవిస్తున్నాం మేము. ఎందుకంటే ఇప్పుడే నెల రోజులే అయింది, ఇంకా ఏం నేను ఏం విమర్శించాలి, ఎందుకు అది చేయాలని చెప్పేసి ఆగుతూ ఉన్నాం. ఖబర్దార్, ఇంకొకసారి కేసీఆర్ని కానీ కేటీఆర్ని కానీ హరీష్ రావుని కానీ మా సునీతా మహేందర్ రెడ్డి కానీ ఎవరిని విమర్శించినా మేము ఊరుకునే పరిస్థితి లేదు.